Trump కలల బిల్లు బిగ్ బ్యూటిఫుల్ బిల్లును అమెరికా ప్రతినిధుల సభ ఆమోదించింది. బిల్లుకు అనుకూలంగా రెండు వందల పద్దెనిమిది, వ్యతిరేకంగా రెండు వందల పద్నాలుగు ఓట్లొచ్చాయి. అంతకుముందు ఈ బిల్లుకు సెనేట్లో ఆమోదం లభించింది. ట్రంప్ సంతకం తర్వాత చట్టంగా మారనుంది. ఈ బిల్లులో పన్ను కోతలు, సైనిక బడ్జెట్, రక్షణ, ఇంధన ఉత్పత్తికి ఖర్చులను పెంచడం, అలాగే ఆరోగ్యం, పోషకాహార కార్యక్రమాలలో కోతలు వంటి ప్రధాన నిబంధనలు ఉన్నాయి. బిల్లు రెండు వేల పదిహేడు పన్ను కోతలు, ఉద్యోగాల చట్టాన్ని శాశ్వతంగా అమలు చేయడంతో పాటు తన ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చే దిశగా కీలక అడుగుగా అధికార వర్గం భావిస్తోంది.
The yeas are two eighteen, the nays are two fourteen. The motion is adopted.
America అధ్యక్షుడు Donald Trump సాధించిన ఘన విజయమిది. ఆయన కలల బిల్లు అయిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు గ్రీన్ సిగ్నల్ లభించింది. అమెరికా ప్రతినిధుల సభ బిగ్ బ్యూటిఫుల్ బిల్లును ఆమోదించింది. బిల్లుకు అనుకూలంగా రెండు వందల పద్దెనిమిది, వ్యతిరేకంగా రెండు వందల పద్నాలుగు ఓట్లొచ్చాయి. దీంతో ఈ బిల్లును తీసుకురావడంలో ట్రంప్ విజయం సాధించారు. అమెరికా ప్రతినిధుల సభలో ప్రవేశపెట్టిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ క్రమంలో జరిగిన ఓటింగ్లో బిల్లు ఆమోదం పొందింది. బిల్లును ఇద్దరు రిపబ్లికన్లు వ్యతిరేకించారు. బిల్లును వ్యతిరేకిస్తూ సభ మైనారిటీ నేత హకీం జెఫ్రీస్ ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల పాటు మాట్లాడారు. ఇక అంతకుముందు ఈ బిల్లుకు సెనేట్లో ఆమోదం లభించింది. ట్రంప్ సంతకం తర్వాత చట్టంగా మారనుంది. పన్నుల్లో కోతలు, వ్యయ నియంత్రణ లక్ష్యంగా ఈ బిల్లును ట్రంప్ తీసుకొచ్చారు. One big beautiful bill July నాలుగు స్వాతంత్ర్య దినోత్సవం నాడు చట్టంగా సంతకం చేయటానికి Donald Trump డెస్క్పై ఇది ఉండనుంది. దేశ స్వాతంత్ర్య దినోత్సవాన్ని అలాగే కొత్త సువర్ణ యుగం ప్రారంభాన్ని కలిసి జరుపుకుందాం. అమెరికా ప్రజలు ఎప్పటికన్నా సంపన్నులుగా, సురక్షితులుగా, గర్వంగా ఉండేలా ఈ శాసన బిల్లుతో మార్పు తీసుకొస్తాం అని పేర్కొన్నారు ట్రంప్. తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా ట్రంప్ స్పందించారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్లో రిపబ్లికన్లు బిల్లును ఆమోదించారు. తద్వారా మన పార్టీ ఏకతాటిపై ఉందని తెలిపారు ట్రంప్. ఈ బిల్లు ఆమోదంతో దేశం వేడిగా ఉంది అంటూ వ్యాఖ్యానించారు. వైట్ హౌస్లో ఈ బిల్లుపై సంతకం వేడుక జరుగుతుందని ప్రకటించారు. అన్ని పార్టీలకు చెందిన అమెరికా శాసనసభ్యులను, సెనేటర్లను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం అనేది ట్రంప్ సాధించిన పెద్ద విజయంగా ఆయన మద్దతుదారులు చెప్తున్నారు. పన్ను తగ్గింపులు, రక్షణ, సరిహద్దు భద్రతపై భారీ నిధులు కేటాయించే ఈ బిల్లు అమెరికా రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ బిల్లులో మెడికెయిడ్ ఖర్చుల్లో కోతలు, వలస నియంత్రణ, గ్రీన్ ఎనర్జీ పథకాల్లో మార్పులు వంటి అంశాలు కూడా ఉన్నాయి. రెండు వేల పదిహేడులో ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అమలు చేసిన పన్ను తగ్గింపును ఈ బిల్లు ద్వారా శాశ్వతంగా అమలు చేయనున్నారు.
ఓవర్ టైం వేతనాలు, టిప్ ద్వారా ఆదాయం పొందే కార్మికులకు ప్రత్యేక పన్ను మినహాయింపులు అందించే ఏర్పాటు చేశారు. అలాగే పన్ను మినహాయింపు పరిమితిని పదివేల డాలర్ల నుంచి నలభై వేల డాలర్లకు పెంచారు. ఈ కొత్త మినహాయింపులు తదుపరి పది సంవత్సరాల్లో ఫెడరల్ బడ్జెట్ లోటును మూడు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల వరకు పెంచే అవకాశం ఉంది. ఫుడ్ స్టాంప్ పథకంలో మార్పులు చేశారు. కొత్త బిల్లు ద్వారా రాష్ట్రాలు కూడా ఈ పథకానికి సంబంధించిన వ్యయాన్ని పంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అలాగే పని చేయగల వ్యక్తులకు వయో పరిమితిని యాభై నాలుగు నుంచి అరవై నాలుగు సంవత్సరాలకు పెంచారు. ఈ బిల్లు ద్వారా తక్కువ ఆదాయ వర్గాల కోసం ఉన్న మెడికేడ్ ఆరోగ్య పథకంలో భారీ కోతలు విధించారు. కొత్తగా విధించిన పని నిబంధనలతో సుమారు ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది తమ వైద్య బీమా కోల్పోయే ప్రమాదం ఉంది. కొన్ని రాష్ట్రాల్లో అక్రమ వలసదారులకు మెడికేడ్ సేవలు నిలిపివేయటం, లింగమార్పు చికిత్సలకు నిధులు నిలిపివేయటం వంటి చర్యలు బిల్లులో పొందుపరిచారు. రూరల్ ఆసుపత్రులను పరిరక్షించేందుకు యాభై బిలియన్ డాలర్ల నిధులు ఏర్పాటు చేశారు. సరిహద్దు గోడ నిర్మాణానికి నలభై ఆరు బిలియన్ డాలర్లు, వలసదారుల నిర్బంధ కేంద్రాల విస్తరణకు నలభై ఐదు బిలియన్ డాలర్లు, సిబ్బంది శిక్షణ నియామకానికి ముప్పై బిలియన్ డాలర్లు కేటాయించారు. ఆశ్రయం కోరే వ్యక్తుల కోసం ముందుగా ప్రతిపాదించిన ఒక వెయ్యి డాలర్ల ఫీజును వంద డాలర్లకు తగ్గించారు. బిల్లులో భాగంగా ట్రంప్ ప్రభుత్వం బైడెన్ హయాంలో ప్రవేశపెట్టిన గ్రీన్ ఎనర్జీ పథకాలు నిలిపివేసింది. కాగా అమెరికాలో బిగ్ బ్యూటిఫుల్ బిల్ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు, దేశంలోనే అత్యంత సంపన్నుడు ఎలాన్ మస్క్కు మధ్య చిచ్చును మరింత రాజేస్తోంది. ఈ బిల్లుపై ఇద్దరూ ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకున్నారు. ట్రంప్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పన్నుల కోత, ప్రభుత్వ వ్యయానికి సంబంధించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం పొందితే ఆ మరుసటి రోజే దేశంలో కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భవిస్తుందని టెస్లా కంపెనీ అధినేత బిలియనీర్ ఎలాన్ మస్క్ ప్రకటించారు. దీనిపై స్పందించిన ట్రంప్ తాము ఇస్తున్న సబ్సిడీలకు కోత విధిస్తే మస్క్ తన దుకాణం మూసుకుని తిరిగి దక్షిణాఫ్రికాకు వెళ్లిపోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.